అభివృద్ధి చేస్తుందాం రాజకీయాలు పక్కన పెట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించడానికి పెద్ద ఎత్తున ఆ గ్రామాల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన పార్టీ అభ్యర్థులు పెద్ద ఎత్తున గెలిపించి ఆశీర్వదించి పంపించండి ఆ గ్రామాలకు సంబంధించిన అభివృద్ధి పెద్ద ఎత్తున మనం అందరం చేసుకున్నాం ఆ కార్యక్రమానికి ప్రతి నాయకుడు నడుం బిగించి ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని గెలిపించడం కోసం ప్రయత్నం చేయవలసింది మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను గ్రామ గ్రామాల్లో ఉన్న నాయకులకి మండల స్థాయిలో ఉన్న నాయకులు అలాగే నేను ఇంకొక విషయం కూడా చెప్పదలుచుకున్నాను ఈరోజు జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యాలయంలో మనం ఒక బాధ్యత తీసుకున్నట్టు సత్యనారాయణ గారికి లేకపోతే ఈ పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీని అనేక ఒడిదొడుకులు ఉన్నప్పటికి కూడా ఎక్కడా ఎటువంటి ఇరిటేషన్ గురి కాకుండా ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎవరు ఎన్ని కఠినమైనటువంటి మాట్లాడు మాటలు మాట్లాడినా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది పడకుండా కేవలం కాంగ్రెస్ పార్టీ కోసం అటు అన్నింటిని భరిస్తూ కాంగ్రెస్ పార్టీని నిలబెట్టాలనే తపంతో పది సంవత్సరాలు పనిచేసిన దుర్గాప్రసాద్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను అట్లాగే ఆయనతో పాటు పనిచేసిన అనుబంధ సంఘాల సంబంధించిన అధ్యక్షులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను నాకు తెలుసు పది సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పడ్డాము ఎన్ని అవమానాలు పడ్డామో కూడా తెలుసు ఎన్ని ఇబ్బందులు పడ్డా కాంగ్రెస్ పార్టీ జెండాను వదిలిపెట్టకుండా ఆ జెండాను పట్టుకొని పనిచేసినటువంటి నాయకులు కార్యకర్తలు ఈ జిల్లాలో కొన్ని వేల మంది ఉన్నారు వారందరి పేర్లు పేర్లు నాకు తెలిసి ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టాం తప్పనిసరిగా అందరికీ ఏదో ఒక స్థాయిలో వాళ్ళందరికీ న్యాయం చేసే దిశలో ఈరోజు రోజు రాష్ట్ర పాలనలో ఉన్నటువంటి నేను కానీ రెడ్డి గారు కానీ తుమ్మల గారు కానీ తుమ్మల గారు ఇప్పుడే చెప్పెళ్ళారు కూడా ఎవరో దీంట్లో ఒత్తిడి కలిగించుకోవట్లేదు పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కోసం ఎవరైతే పనిచేశారో వాళ్ళకే న్యాయం చేస్తాం చేయండి అని కూడా వారు చెప్పిపోయారు అట్లాగే రెడ్డి గారు అట్లాగే నేను కూడా తప్పనిసరిగా పది సంవత్సరాలు ఈ పార్టీ నిలబెట్టడం కోసం భుజాల్లో మోసినటువంటి మీ అందరినీ మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు కృతజ్ఞత తెలియజేయటమే కాకుండా తప్పనిసరిగా మీ అందరికీ న్యాయం చేస్తాం పని చేస్తే చేసుకుంటూ పోతే తప్పనిసరిగా ఈ పార్టీలో పదవు